ప్రగతి సేవా సంస్థ గూడూరు ఆధ్వర్యంలో పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు తేదీ గురువారం సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషములకు గూడూరు నరసింహరావుపేటలోని బాలసదనమునందు ఉంటున్న ముప్పై ఐదు మంది స్కూల్ పిల్లలకు.
కీర్తిశేషులు సిహెచ్ వెంకటేశ్వరరావు గారి జయంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యుల ఆర్థిక సహకారంతో స్నాక్స్ ప్లేట్లు, వాటర్ బాటిల్స్, తినుబండారాలు మరియు ఆట వస్తువులు అందించారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ వెంకటేశ్వరరావు గారు భౌతికంగా మన మధ్య లేకపోయినప్పటికీ వారి జ్ఞాపకాలను సజీవంగా ఉంచుతూ ఒక మంచి కార్యక్రమాన్ని అవసరమైన బాలికలకు వివిధ ఆట వస్తువులు, ఉపయోగకరమైన వస్తువులు ఇవ్వడం సంతోషకరమని దాతల కుటుంబీకులు కొనియాడారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వరరావు గారి కుటుంబ సభ్యులు చీకరపల్లి వెంచలయ్య, రోసమ్మ, బల్లి మల్లికార్జున, శ్రీరాముని, బండి చక్రధర్, రోజారమణి, చీకరపల్లి శ్రీనివాసులు, గిరిజాకుమారి, పిల్లలు చరణ్, చక్రేష్, మనోజ్ఞ, జ్ఞాన సుకృత్, నేహా, శ్రీ జోషిక, శ్రీ మరియు స్నేహితుడు నందీశ్వర్లు, ప్రగతి సేవా సంస్థ ట్రెజరర్ కాటూరు శ్రీనివాసులు, కార్యవర్గ సభ్యులు టీచర్ మాముడూరు రాధయ్య, కుమార్ నాయుడు, పిల్లెల శ్రీనివాసులు, పోతిరెడ్డి పెంచలయ్య, సంచి మునిప్రసాద్, లలితా బ్రాండ్ వెంకటేశ్వర్లు, నారాయణ, కృష్ణారెడ్డి, గోల్డ్ షాప్ మల్లి, వాకాటి శ్రీనివాసులు, విజయ్ మరియు బాలసదనం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జరుగుతున్న బాలసదన్ స్కూల్ నందు పిల్లలకి ఆట వస్తువులు, వాళ్ళకి నిత్యావసర వస్తువులు ఏదైతే వాటర్ బాటిల్ కావచ్చు, టిఫిన్ ప్లేట్స్ కావచ్చు అందజేస్తున్న కీర్తిశేషులు సిహెచ్ వెంకటేశ్వరరావు గారి కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇది ఇట్లాంటి ఆలోచన చాలా ఈ రోజుల్లో చాలా అవసరం. అంటే ఎంతోమంది పిల్లలు తల్లిదండ్రులు లేక ఈ స్కూల్లో చదువుతున్నారు. వీళ్ళకి కనీస అవసరాలు లేక చాలా ఇబ్బంది పడుతున్న తరుణంలో మన ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుల వారికి వాళ్ళు విన్నవించుకోవడం జరిగింది. తద్వారా మనకు సంబంధించినంత వరకు మనం ఎంతవరకు చేయగలమో, అంటే సొంత లాభం కొంత మానుకొని పొరుగు వారికి సాయపడవ అన్న సామెతను ప్రకారం ఇక్కడ ఎవరైతే సహాయం చేయాలన్న ఆలోచనతో ఉంటారో వాళ్ళను ముందుకు తీసుకొచ్చి ఒక సంస్థ ద్వారా వాళ్ళకు కావాల్సిన అవసరాలు తీర్చడం అనేది చాలా మంచి మంచి పరిణామం. దానికి మన అధ్యక్షుల వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇట్లాంటి సేవలను చేయడానికి ముందుకు వస్తున్న దాతలకు, వెంకటేశ్వరరావు గారి కుటుంబ సభ్యులకి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుడైనటువంటి కడివేటి చంద్రశేఖరన్న ఆధ్వర్యంలోని మిత్ర బృందాలందరికీ మరోసారి ధన్యవాదాలు. అట్లాగే ఈ యొక్క మంచి మంచి కార్యక్రమాలన్నీ ప్రచురితం చేసినటువంటి మీడియా బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఇక్కడ ఈ ఇటువంటి పేద పిల్లలను చేరదీసి వాళ్ళకి మంచి విద్యను అందిస్తూ వాళ్ళని మంచి ప్రయోజకులు చేయాలని అహర్నిశలు పోరాడుతున్నట్టు అధ్యాపక బృందానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ మాకు తెలిసినంత వరకు కడివేటి చంద్రశేఖర్ రెండు వేల పంతొమ్మిదిలో స్థాపించింది. స్థాపించి ఇప్పటికి చాలా చాలా మంచి కార్యక్రమాలు చేశారు. ఆయన ఆయన ఇంట్లో పని చేసుకుంటారో లేదో నాకైతే తెలియదు, కానీ ఇట్లాంటి పేద కార్యక్రమాలకి, ఇట్లాంటి ప్రజానీకానికి నిత్యం ఆయన పోరాడుతుంటాడు నాకు తెలిసినంత వరకు. అలా నేను ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాను, చాలా మంది తెలియకపోవచ్చు, అంటే నాకు తెలిసినంత వరకు చెప్తుంటాను చంద్రశేఖర్ అన్న గురించి, మిగతా బృందాన్ని తెలియకపోవచ్చేమో.
తెలుసు నాకు.
అట్లాగే అన్న ఇలాంటి కార్యక్రమాలు మీరు ఇంకా మంచి మంచి చేయాలని, ఆ భగవంతుడు మీకు ఇంకా శక్తిని, మీ యొక్క బృందానికి కూడా ఇంకా ఆరోగ్యాన్ని, శక్తిని ప్రసాదించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. మేము మా శక్తి ఉన్నంత వరకు ఇలాంటి కార్యక్రమాల్లో మీకు మాకు మా మా మామగారు అటువంటి చెముడుగుంట వెంకటేశ్వరరావు తరఫున మేము ఒక చిన్న కానుకగా అన్నాం. మీరు మీ స్లాట్లు మీకు అందుబాటులో లేకపోయినా మా కోసంగా మీరు ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. మేము కూడా ఇట్లాంటి కార్యక్రమాల్లో ఇంకా ముందు ముందు మంచి కార్యక్రమాలు చేపడతామని మనస్ఫూర్తిగా చెప్తున్నాం. అలాగే పిల్లలకి రెండు మాటలు ఏమంటే, మీకోసంగా మీ టీచర్లు కానీ ఇలాంటి ఆ పెద్దలు అన్ని చెప్పిన విషయాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని బాగా చదివి మంచి ప్రయోజకులయ్యి మంచి మంచి వృత్తుల్లో పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను అన్నగారు.
Thank you.
అందరికీ నమస్కారం. Good evening children, good evening. మరి సాధారణంగా వర్షం సముద్రం మీద కురిస్తే మేలా, ఎండిపోయే చేల మీద కురిస్తే మేలా? ఎండిపోయే చేల మీద కురిస్తే ఆ చేలు బాగా పంటించి అందరికి ఉపయోగపడుద్ది. అదే సముద్రంలో కురిసింది అనుకోండి, ఆ నీళ్ళలో ఇవి కూడా కలిసిపోతాయి. ఈ సహాయాన్ని మీ అందరికి ఇవ్వడం అనేది నిజంగా కూడా చాలా మంచి ముదావహం, ఆనందించదగ్గ విషయం. ఎందుకంటే భౌతికంగా వెంకటేశ్వరరావు గారు మన మధ్యలో లేకపోవచ్చు, కానీ ఆయన జ్ఞాపకాలను సజీవంగా ఉంచడం కోసం ప్రగతి సేవా సంస్థ ద్వారా మీకు అవసరమైనటువంటి ఈ ప్లేట్స్ కానీ అదేవిధంగా ఆటలకు సంబంధించిన వస్తువులు ఇచ్చారు. వాటిని మీరు బాగా ఉపయోగించుకొని బాగా అభివృద్ధి చెందాలని చెప్పేసి ఇప్పుడే మన చంద్రన్న చెప్పారు. ఆ ప్రకారం మీరు బాగా చదువుకుంటే చాలా అభివృద్ధి చెందుతారు. పైగా మీలో నేను గమనించింది ఏంటంటే చాలా హుషారుగా ఉన్నారు, యాక్టివ్గా ఉన్నారు. కాబట్టి ఇలాంటి అవకాశాలను ఉపయోగించుకోండి. ఈ కార్యక్రమాన్ని ప్రగతి సేవా సంస్థ ద్వారా చేసినటువంటి వెంకటేశ్వరరావు కుటుంబ సభ్యులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.
ఓకే, అందరికీ నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు టూ టౌన్లోని బాలసదన్ ఒక హాస్టల్ నందు ముప్పై ఐదు మంది నిరుపేద, అంటే కులంతో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు, రకరకాల ఇక్కడ ఈ ముప్పై ఐదు మందిలో పది మందికి తల్లిదండ్రులే తెలియదు, అసలు ఎవరో తల్లిదండ్రులే తెలియదు వాళ్ళకి. అలాంటి అనాథ పిల్లలకి ఈరోజు పెద్దలు మనకందరికీ సుపరిచితుడు సిహెచ్ వెంకటేశ్వరరావు గారి కీర్తిశేషులు జయంతి సందర్భంగా పది మందికి సహాయం చేయాలని వాళ్ళ బంధువులు నన్ను అడిగినప్పుడు ఈ పేద పిల్లలు ఉండడం వాళ్ళు కూడా చాలా సంతోషపడ్డారు. వాళ్ళ కుటుంబ సభ్యులకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అందులో విశేషం ఏంటంటే ఈ జయంతి ఇక్కడ ఈ పేద పిల్లల మధ్యలో మన వెంకటేశ్వరరావు గారు జయంతిని మనం అందరం కూడా జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అందుకని వాళ్ళకి వాళ్ళ మేడమ్స్ నేను అడిగాను, మీకేం అవసరం చెప్పండి అని అని అంటే వాళ్ళు వాటర్ బాటిల్స్, సాయంత్రం స్నాక్స్ అవి తింటాము, ప్లేట్లు కావాలన్నారు, అవి తెచ్చి ఇచ్చాము. అదేవిధంగా అడిషనల్గా మా వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులకి చెప్తే ఆట వస్తువులు కూడా తీసేయమని చెప్పటం జరిగింది. మంచి షటిల్ బ్యాట్లు అయితేమి, మీకు బాల్ అయితేమి, రింగ్ బాల్ అయితేమి, మన స్కోపు స్కే అవన్నీ ఇక్కడ మంచి వస్తువులు, ఇక్కడ ఆట వస్తువులు తెచ్చున్నాం. మీరంతా షటిల్ ఎంతమంది ఆడతారమ్మా? వెరీ గుడ్, బాగా ఆడండి. నాలుగు బ్యాట్లు ఉన్నాయి మీకు, షటిల్ కాక్స్ బాల్ బాక్స్ కూడా తెచ్చింది. అందరూ చక్కగా ఆటలు చదువుతో పాటు ఆటలు కూడా ఆడితే హెల్తీగా ఉంటారు, ఏ ఇబ్బందులు లేకుండా కూడా పిల్లలు ఉంటారు. కాబట్టి రేపు బాగా ఆడుకొని సమ్మర్లో కూడా మంచి టైంలో కూడా తెచ్చిచ్చాము, అన్నీ సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ, అదేవిధంగా మనం లాస్ట్ ఇయర్ కూడా ఆశ్రమంలో పెద్ద జయంతిని జరుపుకోవటం జరిగింది. ఈరోజు టూ టౌన్లో ఈ సంవత్సరం మనం ఇక్కడ చేసుకుంటున్నాం. రెగ్యులర్గా మీకు ఖచ్చితంగా మా ఈ డేట్ని గుర్తుపెట్టుకొని ప్రతి సంవత్సరం ఈ ఒక అనాథ బిడ్డల మధ్యలోనే జరుపుకోవాలని ప్రగతి సేవా సంస్థ ఒక ఆశ, వాళ్ళు కూడా ఒక చిన్న కోరిక కోరాం. ఖచ్చితంగా ప్రతి సంవత్సరం ఇక్కడ చేస్తామని చెబుతూ, ఇంకా మీకు కొన్ని కొన్ని అవసరాలు మేడం గారు చెప్పున్నారు, అవన్నీ కూడా ఖచ్చితంగా ఇన్ టైంలోనే మీకు ఆ ఒక మంచి కార్యక్రమం కూడా మేము చేస్తామని మాటిస్తూ, బాగా చదవండి, మీరు మాలాగా ఇక్కడ వెనక నిలబడి మీరు కూడా సహాయం చేసే అంత స్థాయికి ఎదగాలని. ఎందుకంటే మనకు చదువే ఆయుధం, చదువుకుంటే ఎక్కడికో వెళ్ళిపోతాం, ఇంక వేరే వ్యాపకాలు మనకేమొద్దు. కష్టపడి చదవండి, మంచి పొజిషన్లో ఉంటారు. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని మా వెంకటేశ్వరరావు గారి కుటుంబం సభ్యులందరూ పేరు పేరున ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
Purusha fashions, Purusha fashions, Kummari వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష fashions, opposite Airtel office, Kummara వీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.